Welcome to J six News Media. Pastor Praveen మృతి తెలుగు క్రైస్తవ ప్రపంచానికి తీరని లోటని తెలంగాణ యునైటెడ్ పాస్టర్స్ నిజామాబాద్ జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడు జకారియా ఆనంద్ అన్నారు. ఆర్మూరు పట్టణంలోని సియోను ప్రార్థన మందిరంలో ఆర్మూరు డివిజన్లోని అన్ని మండలాల అసోసియేషన్ నాయకులు, సంఘ కాపరులు, క్రైస్తవుల సమక్షంలో ప్రవీణ్ పగడాల చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా క్రొవ్వొత్తులు వెలిగించి ఆయన కుటుంబ ఆదరణ కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పలువురు మాట్లాడుతూ ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు చేపట్టి నిజాలను నిగ్గు తేల్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ నియోజక నాయకులు, క్రైస్తవులు పాల్గొన్నారు. Keep watching your J six News Media.
ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా, ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హత సాక్షిగా ఒరిగినావన్న. ఏమండి, గొప్ప గొప్ప సేవక సేవకులకు దక్కే ఈ భాగ్యం, హతసాక్షుల కవిలెలోన దక్కే నీకు స్థానం. పేతురన్న పౌలన్న నిలిచే ఆ వరుసలో, నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం. నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం. ధన్యుడవో అన్న పగడాల.
వందనాలు. ఆ, ఈ అద్భుతమైనటువంటి సాయంకాల సమయమందు మనమందరం ఇక్కడ ఎందుకు సమావేశం చేయబడ్డామో మనందరికీ తెలుసు. మన సహోదరుడు, మరి గొప్ప దైవజనుడు, క్రీస్తు కొరకు హతసాక్షిగా నిలబడినటువంటి దేవుని కుమారుడు మరి డాక్టర్ పగడాల ఆ, ప్రవీణ్ కుమార్ గారు, మరి వారి యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మన నిజామాబాద్ జిల్లాలోనే కాదు, యావత్తు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి ఘన నివాళులు జరగటం ఎంతో అద్భుతం అనిపిస్తుంది. ఈ క్రమంలో మరి ఆర్మూరు మండలంలో ఉన్నటువంటి దైవ సేవకులు అందరూ కలిసి, అంతేకాదు ఆర్మూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి దైవ సేవకులు అందరూ కలిసి ఈ యొక్క అద్భుతమైన ఘన నివాళిని ఏర్పాటు చేసినందుకు దైవ సేవకులందరినీ కూడా నేను అభినందిస్తున్నా. ఇటువంటి ఈ యొక్క సమావేశానికి, ఈ ఘన నివాళిలో వచ్చిన విశ్వాసులందరినీ కూడా నేను అభినందిస్తున్నా.
మరి జిల్లా అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని అందరినీ మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పగడాల ప్రవీణ్ కుమార్ గారి గురించి అన్నగారు చాలా చక్కగా మాట్లాడుతూ వచ్చారు. నిజంగా ఆయన మంచి వక్త, మంచి జ్ఞానం కలిగిన వాడు. నిజముగా దేవుని నామ మహిమ కొరకు ఎక్కడికైనా ఒంటరిగానైనా, అది చిన్న సమావేశమైనా పెద్దదైనా అక్కడికి వెళ్ళాలి అనేటువంటి మంచి మనసు కలిగినటువంటి దైవజనుడు పగడాల ప్రవీణ్ కుమార్ గారు. ఆయన ఈ లోకంలో లేడు అని వార్త విన్నప్పుడు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అంతా సందిగ్ధంలోకి పడిపోయింది. ఇది నిజమా అనేటువంటి పరిస్థితిలోనికి ఎదిగింది. అంతేకాదు, దేశంలో ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవేతరులు కూడా, మేధావులు కూడా ఆశ్చర్యపోయారు. కారణం ఏంటంటే ఆయన ప్రకటించినటువంటి ప్రకటనలు అలాంటివి. ఎలా
విచ్చేసిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. మన మధ్య నుండి దేవుని ఉన్నతమైన పిలుపునందుకొని దేవుని సన్నిధికేగిన ప్రవీణ్ పగడాల గారి స్మృత్యార్థం మనందరం ఇక్కడ కూడి ఉన్నాం. మనందరము కళ్ళు మూసుకొని వారి కుటుంబము కొరకు, జరిగిన కార్యక్రమం కొరకు ప్రార్థించుదాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన నామమును బట్టి మేము నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. మా సహోదరులు ప్రవీణ్ గారి నయన జ్ఞాపకార్థమై ఈ దినము ఈ కార్యక్రమము ఏర్పాటు చేయబడింది.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.